కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండించాలి. ఖండించాలి. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండించాలి. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండించండి. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం, బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం, బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును We want, we want, we want U N.
ఖండించాలి.
నమస్కారం. నా పేరు సుదర్శన్, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ప్రజలారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన రోజు. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ని అక్రమంగా అరెస్టు చేయడాన్ని నిరసిస్తున్నాం. ఆ క్రమంలో భాగంగా మార్కాపురం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ ఆత్మ ద్వారా ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాజకీయ కుట్రలో భాగంగా అరెస్టు చేసిన అరవింద్ కేజ్రీవాల్ గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇది చీకటి రోజు. భారతదేశంలో రాజ్యాంగాన్ని కాలరాస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ భారతదేశ పాలక బీజేపీ ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలతో ఈ దేశాన్ని పరిపాలిస్తుంది. ఈ కుట్రలు కుతంత్రాలని ప్రజలు తిప్పికొట్టే రోజు ఆసన్నమైంది. ఏదేమైనప్పటికీ ప్రతిసారి ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీలని భయాందోళనకు గురిచేసి అక్రమ కేసులు బనాయించి అక్రమంగా అరెస్టులు చేయడము ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వంలోనే చూస్తూ ఉన్నాము. ఈ నియంత ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టెలాంటి ఈ భారత ప్రధానమంత్రిని గద్దెదించేదాకా మా పోరాటం ఆగదని తెలియజేస్తా ఉన్నాం.